రామగుండం మున్సిపల్ కమీషనర్ పై చర్యలు తీసుకోండి. జిల్లా కలెక్టర్ కు ఫిర్యాదు చేసిన రామగుండం మాజీ శాసనసభ్యులు పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కోరుకంటి చందర్.
ఈరోజు రామగుండం కార్పొరేషన్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష గారికి రామగుండం కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి ఈ అక్రమ కూల్చివేతల మీద ప్రత్యేకంగా వారికి ఎలా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారు అసలు ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి ఏ గల్లీ ఎప్పుడు కూల్స్తారు, అసలు ఎంత కూల్స్తారు అనేటువంటి ఒక భయాందోళనతో ఉన్నటువంటి ఈ యొక్క నేపథ్యంలో గత పది రోజులుగా సిరిశెట్టి మల్లేశం ఇక్కడ నిరాహార దీక్ష, నిరసన దీక్ష చేస్తున్న సందర్భంలో కూడా ఎవరు పట్టించుకోనటువంటి పరిస్థితి. నలభై మూడు మైసమ్మ గుళ్ళు కూల్చివేసినా కూడా ఇప్పటి వరకు ఏ అధికారి మీద చర్యలు తీసుకోలేదు. ఇక్కడ అనేక మంది చిరు వ్యాపారస్తులు రోడ్డు మీద పడ్డారు. వారికి ప్రత్యామ్నాయం కూడా చూపెట్టలేదు, నష్టపరిహారం ఒక్కటి కూడా ఇవ్వలేదు. దీనికి పూర్తి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ మా అరుణశ్రీ గారు బాధ్యత వహించాలి. వారి మీద ప్రత్యేకంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ యొక్క కోయ శ్రీహర్ష కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దీని మీద రామగుండంలో ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు ఇప్పటి వరకు కూడా ఎవరికి కూడా నష్టపరిహారం ఇప్పించలేదు. వెంటనే వాళ్ళను ఆదుకోవాలని డిమాండ్ చేస్తే ఉలుకు పలుకు లేదు. కాబట్టి ఇవాళ ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే మైసమ్మ గుళ్లను కూల్చివేసినటువంటి అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ మన సిరిశెట్టి మల్లేశం కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని కూడా మేము ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.